Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 22. రచయిత చరచాపు మౌనిక గారు. తనని పికప్ చేసుకోవడానికి కాలేజ్కి కూడా రామ్ రాలేదని దిగులుగా కూర్చుంది జానకి. ఐశ్వర్య స్కూల్కి తీసుకుని వెళ్ళమంటే ఆమెను రామ్ గారి వచ్చి తీసుకువెళ్ళిపోయారు మేడం అని చెప్పాడు డ్రైవర్. ఆ మాట విన్న జానకికి చాలా బాధ అనిపించింది. ఐశ్వర్యని తీసుకువెళ్ళడానికి వచ్చిన తను మరి నన్ను తీసుకుని వెళ్ళడానికి రాలేదేంటి అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి ఐశ్వర్యతో హోంవర్క్ చేపిస్తున్నాడు రామ్. ఎప్పుడూ లేనిది జానకిని చూడగానే ఐశ్వర్య పరిగెత్తుకుంటూ ఆమెను చుట్టేసింది. ఆమెను దగ్గరకు తీసుకుని ఎత్తుకుని లోపలికి తీసుకుని వెళ్ళింది జానకి. ఒంట్లో బాగాలేదు అన్నారు, ఇప్పుడు ఎలా ఉంది రామ్ గారు అని అతని దగ్గరికి వెళ్ళి అడిగింది. హా బాగానే ఉంది అని ఏదో చెప్పాలి అన్నట్టుగా చెప్పి ఐశ్వర్యాన్ని ఆమె దగ్గర నుంచి తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు రామ్. అతని ప్రవర్తనకి ఆమెకు చాలా బాధగా అనిపించింది. ఏడుపు కూడా వచ్చేస్తుంది, కానీ చాలా కష్టంతో ఆపుకుంటుంది. ఐశ్వర్యకి అన్నం కూడా అతనే తినిపిస్తున్నాడు. ఆ రోజు రాత్రి ఆమె ఏమీ తినకుండా తన గదిలో పడుకుంది. ఈలోగా ఐశ్వర్య తన దగ్గరికి వచ్చి నన్ను పడుకోబెట్టు అని ఆమెకు చేతులు చాపింది. ఆమెను వెంటనే దగ్గరకు తీసుకొని తన గుండెల మీదకు వేసుకుని ఆమెను జోకొడుతూ పడుకోబెడుతుంది. ఆమె పడుకోబెడుతూ జానకి కూడా నెమ్మదిగా కళ్ళు మూసుకుంది. వెంటనే తన గుండెల మీద ఉన్న ఐశ్వర్యాన్ని ఎవరో లాగేసినట్టుగా అనిపించి కళ్ళు తెరిచి కంగారుగా చూసింది. రామ్ ఐశ్వర్యాన్ని ఎత్తుకుని ఆమె కదులుతూ ఉంటే జోకుడుతూ తీసుకు వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్తున్నారు రామ్ గారు అని అడిగింది జానకి. ఐశ్వర్య నా దగ్గర పడుకుంటుంది అని ఇంకొక మాట అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు రామ్. జానకికి ఇంకా తన ఏడుపున ఆపుకోలేకపోయింది. అతను తనని అలా దూరం పెడుతుంటే, తన నుంచి తన కూతురుని లాగేసుకుంటుంటే ఆమె మనసుకు ఎంతో కష్టంగా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆమె ప్రసాద్ అన్నయ్యకి ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటే ఏమైందని తెలుస్తుందని, రామ్ గారు ఎందుకలా ఉన్నారు అని అనుకుంది జానకి. మళ్ళీ ఆమె ప్రతిసారి అందరినీ ఎందుకు ఇబ్బంది పెట్టడం అని ఆగిపోయింది. అలా బాధపడుతూ ఏడుస్తూ నిద్రలోకి జారుకుంది జానకి. ఆమె ఉదయం లేచి వంట పని అంతా పూర్తి చేసి అందరికీ కాఫీ ఇస్తూ రామ్ గదిలోకి కూడా వెళ్ళింది. ఐశ్వర్య ఇంకా రామ్ నుంచి మంచి నిద్రలో ఉన్నారు. రామ్ని లేపి కాఫీ ఇచ్చింది. ఐశ్వర్యాన్ని కూడా లేపి టైం అవుతుంది లే, స్కూల్కి వెళ్ళాలి అని అంటూ లేపింది జానకి. ఈరోజు ఐశ్వర్య స్కూల్కి వెళ్ళడం లేదు, పడుకొని అన్నాడు రామ్. ఏమైంది రామ్ గారు, ఎందుకు వెళ్ళడం లేదు? ఐశ్వర్యకి ఏమైనా ఒంట్లో బాగోలేదా అంటూ ఆమె దగ్గరికి వచ్చి జ్వరమైనా ఉందేమో అని చూస్తుంది. అలాంటిదేం లేదు, తనతో చిన్న పని ఉంది, నువ్వు రెడీ అయ్యి నువ్వు వెళ్ళిపో అన్నాడు రామ్. అతను చెప్పిన తీరుకి ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది జానకి. ఆమె రెడీ అయి వచ్చి మళ్ళీ ఐశ్వర్య దగ్గరకు వచ్చి చూసింది. ఆమె లేచి టిఫిన్ తింటూ ఉంది. అరే ఐషు పాప, టిఫిన్ నువ్వే తినేస్తున్నావా? నేను వచ్చేసరికి ఆగొచ్చు కదా అమ్మా, నేను తినిపిస్తాను అని అంది జానకి.
డాడీ ఈ రోజు నుంచి నన్నే తినడం నేర్చుకోమన్నారమ్మా, అలా అయితేనే గుడ్ గర్ల్ అంటారంట. నేను గుడ్ గర్ల్ కదమ్మా, అందుకే తింటున్నాను అంది ఐషు పాప. హో, అప్పుడే పెద్దదానివి అయిపోయావన్నమాట, ఇలా ఏది నేను పెడతాను అని ఆమె చేతిలోని ప్లేట్ తీసుకోబోతుంటే, తిననివ్వు జానకి, తనకి అలవాటు అవ్వనివ్వు, నువ్వు వెళ్ళిపో కాలేజ్కి అన్నాడు రామ్. అమ్మ ఈరోజు నేను స్కూల్కి వెళ్ళడం లేదు తెలుసా, డాడీ నన్ను బయటకు తీసుకువెళ్తాడంట, మేమిద్దరం అలా సరదాగా బయటకు తిరిగి వస్తాం అని అంది ఐశ్వర్య ఆనందంగా. అయితే నేను కూడా కాలేజ్ మానేస్తాను, మన ముగ్గురం కలిసి సరదాగా బయట తిరుగుదాం సరేనా అని అంది జానకి. హే భలే, అందరం కూడా వెళ్దాం, నువ్వుంటే ఇంకా సరదాగా ఉంటుందమ్మా అని అంది ఐశ్వర్య. ఐశ్వర్య, నీకేం చెప్పాను, త్వరగా తినేసి వస్తే మనిద్దరం బయటికి వెళ్దాం అని చెప్పానా? నువ్వు ఇలాంటి కబుర్లు చెప్పి లేట్ చేస్తే నిన్ను వదిలేసి వెళ్ళిపోతాను అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తను రావడం అతనికి ఇష్టం లేదని అర్థమై ఏం మాట్లాడకుండా బ్యాగ్ తీసుకొని ఐశ్వర్యకి బయట చెప్పి కాలేజ్కి వెళ్ళిపోయింది జానకి. క్లాస్లో కూడా ముభావంగా కూర్చున్న జానకిని ఏమయ్యింది అని అడిగింది సుధా. ఇంకా ఆమె బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఏడుస్తూ సుధాకి జరిగింది మొత్తం చెప్తుంది జానకి. ఆమె ప్రపోజ్ చేయాలి అనుకోవడం, మీతో మాట్లాడాలి, త్వరగా రమ్మంటే ఆ రోజు నుంచి అతని ప్రవర్తన మారిపోవడం అంతా కూడా సుధాకి చెప్తుంది జానకి ఏడుస్తూ. నువ్వు బాధపడకు, నువ్వంటే అన్నయ్యకి ఎంత అభిమానమో నాకు తెలుసు కదా, కానీ ఏం జరిగిందని డైరెక్ట్గా నువ్వే అడుగు, అప్పుడు కానీ అసలు విషయం తెలియదు కదా, ఏమంటావు? నేను అదే అనుకుంటున్నాను, అసలు ఏం జరిగింది అని నేను అడగాలి, అడుగుతాను, ఎందుకు నాతో అలా ఉంటున్నారు అని అని అంది జానకి కళ్ళు తుడుచుకుంటూ. సరే మరి, ఇంకా ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికింది కదా, ఇంకా క్లాసెస్ బుద్ధిగా విను అని సర్ది చెప్పింది సుధా. ఆ రోజు సాయంత్రం కూడా తన కోసం రామ్ కార్ రాలేదు. డ్రైవర్ మాత్రమే వచ్చి ఆమెను ఇంటికి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఈరోజు ఎలాగైనా రామ్ గారిని అడగాలి, అసలు నన్ను ఎందుకు దూరం పెడుతున్నారు అని, అసలు అతను నన్ను అలా దూరం పెడుతుంటే భరించలేకపోతున్నాను అనుకుంది జానకి. జానకి ఇంటికి వెళ్ళేసరికి హడావిడిగా శారదమ్మ గారు లక్ష్మమ్మ బట్టలు సర్దుకొని హడావిడి పడుతున్నారు. ఏంటత్తయ్య ఈ హడావిడి అంతా, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది జానకి. కాశీలో మనకి ఒక ఇల్లుందమ్మా, అక్కడ దాన్ని చూసుకోవడానికి ఒక భార్యాభర్తల్ని కాపలాగా పెట్టాను. ఆ కాశీ విశ్వనాథుడి సన్నిధిలో అప్పుడప్పుడు మనశ్శాంతి కోసం సంతోషం కోసం ఉండవచ్చు అని నాకు నచ్చినట్టుగా ఒక ఇల్లు కట్టించుకున్నాను. అక్కడికి వెళ్ళి చాలా రోజులు అయ్యింది. వెళ్ళి ఒక నెల రోజులు నేను లక్ష్మమ్మ ఐశ్వర్య ఉండి వస్తాము అని అంది శారదమ్మ. అదేంటి అత్తయ్య, ఐశ్వర్యకి స్కూల్ ఉంది, మళ్ళీ మీరు కూడా నెల రోజుల వరకు రారా అని అడిగింది జానకి. స్కూల్దేముందమ్మా, ఒక నెల రోజులే కదా, అయినా చాలా రోజుల నుంచి మొక్కు అలాగే ఉండిపోయింది, కొన్ని పరిస్థితుల కారణంగా వెళ్ళలేకపోయాను.
ఐశ్వర్య పుట్టాక తనని తీసుకొని వస్తానని మొక్కుకున్నాను. ఇప్పటి వరకు కుదరలేదు, ఇప్పటికి కుదిరింది. మొక్కు తీర్చుకోవాలి కదా మరి అని సమాధానం ఇచ్చింది జానకి. మొక్కు అనేసరికి ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. ఐశ్వర్యాన్ని నెల రోజులు తీసుకొని వెళ్ళిపోతాను అంటే రామ్ గారు ఏమంటారు అని అంది జానకి. అసలు ఈ ప్రోగ్రాం పెట్టింది వాడే కదమ్మా, సడన్గా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదంట. మా ఇద్దరిని ఐశ్వర్యాన్ని కూడా తీసుకొని వెళ్ళి మొక్కు తీర్చుకొని నెల రోజులు సేవ చేసుకొని మళ్ళీ తిరిగి రమ్మన్నాడు అని చెప్పింది శారదమ్మ. ఏంటి రామ్ గారు చెప్పారా అలా అని అనుకుంది మనసులో. ఐశ్వర్య కూడా ఊరు వెళ్తున్నాము అనేసరికి ఆమె బట్టలు అన్నీ కూడా జానకి దగ్గరకు తీసుకొని వచ్చి అన్నీ తన బ్యాగ్లో సర్దమని చెప్పింది. బట్టలు సర్దుతూ ఆమెకు కావాల్సిన తినుబండారాలన్నీ కూడా పెడుతూ చెప్పిన జాగ్రత్తలు అన్నీ చెప్తూ ఉంది. టైంకి తినాలి, పడుకోవాలి, నానమ్మని ఇబ్బంది పెట్టకూడదు, నాకు రోజుకి 2 సార్లు పొద్దున్న సాయంత్రం ఫోన్ చేయాలి, నువ్వు ఫోన్ చేస్తేనే నేను ఇక్కడ తింటాను, జాగ్రత్తగా ఉంటావు కదూ, అమ్మని మిస్ అవ్వట్లేదా అని అడిగింది ఏడుపు గొంతుతో జానకి. పరిగెత్తుకుంటూ వచ్చి జానకిని చుట్టేసింది ఐశ్వర్య. ఐషు టైం అయింది పద, మళ్ళీ ఫ్లైట్ లేట్ అయిపోతుంది, వస్తున్నావా లేదా అన్న రామ్ అరుపు వినిపించింది బయట నుంచి. ఇద్దరూ కూడా హాల్లోకి వెళ్ళి నుంచున్నారు. జానకి ఐశ్వర్యని గట్టిగా పట్టుకుని ఎత్తుకుని నుంచుంది. వాళ్ళ లగేజ్ అంతా కూడా పనివాళ్ళు కారులో పెడుతున్నారు. ఐశ్వర్య లగేజ్ మాత్రం జానకి పట్టుకొని ఐశ్వర్య ముఖమంతా ముద్దులతో నింపేస్తూ మళ్ళీ అన్ని జాగ్రత్తలు చెబుతూ ఆమెను పంపలేక పంపించింది. శారదమ్మ గారు, లక్ష్మమ్మ కూడా జానకికి జాగ్రత్తలు అన్నీ చెప్పారు. లక్ష్మమ్మ మాత్రం జానకి దగ్గరికి వచ్చి ఆమెకు వినిపించేలాగా, జానకమ్మ ఇదే నీకు మంచి సమయం, ఇప్పటి వరకు ఉన్న దూరాన్ని అంతా చెరిపేసి మీరు ఇద్దరూ దగ్గర అవ్వాల్సిన సమయం, సంతోషంగా ఉండండి అని దీవించి నవ్వుతూ కారు ఎక్కింది. వాళ్ళ ఇద్దరూ కూడా కారులో ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి తీసుకొని వెళ్ళిపోయాడు రామ్. జానకి వస్తానన్నా కూడా వద్దు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వాళ్ళందరినీ తీసుకొని ఆ ఇంట్లో ఒక్కరితే మిగిలిపోయింది జానకి. చిన్నప్పటి నుంచి కూడా ఆమె ఒంటరిగానే పెరిగింది. అయినా సరే ఆమెకు ఎప్పుడూ ఒంటరితనం అనిపించలేదు. కానీ ఈరోజు మాత్రం ఆమె ఒంటరిగా అయిపోయినట్టుగా అనిపించింది. 2 గంటల తర్వాత రామ్ కారు ఇంటి ముందుకు వచ్చింది. అతను లోపలికి రావడంతో ఫ్లైట్ ఎక్కించేశారా రామ్ గారు అని అడిగింది జానకి. హమ్ అని అన్నాడు రామ్. ఇంత సడన్గా వాళ్ళందరినీ అంత దూరం పంపించేశారు ఎందుకని, పైగా ఐశ్వర్యాన్ని కూడా అని అడిగింది జానకి. అదేమీ లేదు, ఐశ్వర్య పుట్టినప్పుడే మొక్కుకున్నాం, అది ఎప్పుడు తీరుస్తున్నాం అంతే అని బదులు చెప్పాడు రామ్. మీరు ఫ్రెష్ అయ్యి రండి, మీతో ఒక్క విషయం అని ఆమె ఏదో చెప్పబోయేసరికి, నువ్వేం చెప్తావో నాకు తెలుసు జానకి, కానీ ఒక్క మాట నీ నుంచి ఆ మాట నేను వినలేను. నీకు కావాల్సింది, నీకు జరగాల్సిన మంచి గురించి నేను ఆలోచించాను. పొద్దున్న వరకు నువ్వు వెయిట్ చేయు, అది నీకే తెలుస్తుంది. నీకు కావాల్సిందే నేను చేస్తున్నాను అని చెప్పి తన గదిలోకి వెళ్ళి డోర్ వేసుకున్నాడు రామ్ గట్టిగా. అతని ప్రవర్తనకు అతను ఏమనుకుంటున్నాడు ఆమెకు ఏమీ అర్థం కావడం లేదు. ఏం చెప్పాలనుకుంటున్నానో తెలుసు అంటున్నాడు, కానీ ఆ విషయం నా నోటి నుంచి వినాలనుకోవడం లేదు అంటున్నాడు. నాకు మంచి జరగాలనుకుంటున్నాడు, ఆ మంచి కోసం ఆలోచించి రేపు చెప్తాను అంటున్నాడు. అసలు ఏమనుకుంటున్నాడు, ఏం చెప్తాడు అని జుట్టు పీక్కుంటూ ఆలోచిస్తుంది జానకి. ఇంత తన గదిలోకి వెళ్ళి కళ్ళు మూసుకుంది. ఉదయం అతను ఏం చెప్తాడా అని తెల్లవారక ఆమె లేచి పనులన్నీ ముగించుకొని తర్వాత అతని కాఫీ తీసుకొని వెళ్ళి ఇచ్చింది. అది తీసుకొని అతను తాగేసి, నేను ఫ్రెష్ అయి వస్తాను, నువ్వు కూడా రెడీ అయి ఉండు అన్నాడు రామ్. అంటే మళ్ళీ నన్ను కాలేజ్కి డ్రాప్ చేయడానికి వస్తున్నాడా అన్నమాట అని గబగబా వెళ్ళి రెడీ అయి వచ్చింది. అతను వచ్చేసరికి టిఫిన్ అంతా రెడీ చేసి టేబుల్ పైన పెట్టింది. అతను తింటూ, నువ్వు కూడా నాతో పాటు టిఫిన్ చేయు అన్నాడు. ఆమె కూడా కూర్చొని వడ్డించుకొని టిఫిన్ తినేసింది. కానీ రామ్ మాత్రం ఆమెతో ఏమీ మాట్లాడలేదు. మౌనంగా తింటూ కూర్చున్నాడు. తినేసాక అతని దగ్గరికి వెళ్ళి, కాలేజ్కి టైము అవుతుంది రామ్ గారు అని చెప్పింది. ఒక్క 10 నిమిషాలు ఉండు జానకి అని గుమ్మం వైపు చూస్తున్నాడు. ఈలోగా ఒక కారు వాళ్ళ గుమ్మంలోకి వచ్చి ఆగింది. అతను ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చారు అని హడావిడిగా లేచి బయటికి వెళ్ళాడు. ఎవరో ఫ్యాక్టరీకి సంబంధించిన వాళ్ళు వచ్చి ఉంటారు అని ఈలోగా మధ్యాహ్నం కోసం చేసిన లంచ్ బాక్స్లో పెడుతుంది జానకి. వంటగదిలో ఉన్న జానకిని పిలిచాడు రామ్. వస్తున్నానండి అని లోపల నుంచి బాక్స్ పట్టుకొని బయటకు వచ్చింది జానకి. రామ్తో పాటు వచ్చిన అతన్ని చూసి చేతిలో ఉన్న బాక్స్ని వదిలేసింది జానకి. అతనే శివ. అతనేంటి ఇక్కడ ఉన్నాడు? దుబాయ్లో ఉండేవాడు. సడన్గా ఇక్కడికి వచ్చి అది ఈయనతో పాటు ఇంటికి వస్తున్నాడు ఏంటి? అసలు ఏమయ్యింది? అయినా వీడేంటి ఇక్కడ అని పలు రకాలుగా ఆమె మెదడు తిరిగిపోతుంది. షాక్తో ఆమె కళ్ళు తేలేసి మాటలు రాని బొమ్మలాగా ఉండిపోయింది జానకి. ఈ రోజు నుంచి నిన్ను కాలేజ్కి ఇతను తీసుకువెళ్తాడు. మన ఇంట్లోకి కొత్తగా డ్రైవర్గా జాయిన్ అయ్యాడు. పేరు శివ. నా ఫ్యాక్టరీలో చాలా పని ఉంది, నేను వెళ్తాను. ఇంకొక మాట మాట్లాడనివ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. అప్పటి వరకు నోట మాట రాకుండా బొమ్మలాగా ఉండిపోయిన జానకి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండడం చూసి ఆగండి అని అంది జానకి. అక్కడే ఆగిపోయాడు రామ్. ఏంటి ఇదంతా? నిన్న రాత్రి మీరు చెప్పింది అదంతా తర్వాత మాట్లాడుకుందాం జానకి, ముందు నువ్వు కాలేజ్కి వెళ్ళు, అతను నిన్ను డ్రాప్ చేస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు రామ్. ఆమెకు అదంతా కూడా ఏమీ అర్థం కాలేదు. ఇక్కడ ఏం జరుగుతుంది అసలు అని అనుకుంది తల పట్టుకొని. అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుండిపోయింది. ఎలా ఉన్నావు జానకి అని అడిగాడు శివ. కోపంగా అతని వైపు కళ్ళెర్ర చేసి చూసింది. ఇంకా ఆమె అలా చూసేసరికి ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోయాడు. మాట్లాడలేక కాదు, మొహం చెల్లక. ఆ ఇంట్లో ఒంటరిగా అతనితో పాటు అలా ఉండలేక ఆమె బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్తూ కార్తీ కాలేజ్కి వెళ్ళాలి అని బయటకు వెళ్ళిపోయింది. అతను కూడా బయటకు వచ్చేశాక ఇంటికి తాళం వేసి వెళ్ళి కారు వెనక సీట్లో కూర్చుంది. శివ కారు దగ్గరికి వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ, నేనేమైనా డ్రైవరా జానకి, ముందుకు వచ్చి కూర్చోవచ్చు కదా నా పక్కన అని అన్నాడు శివ. నేను నా భర్త డ్రైవింగ్ చేస్తేనే పక్క సీట్లో కూర్చుంటాను, మా ఇంటి డ్రైవర్లు డ్రైవింగ్ చేస్తే కూర్చోను, ఆ సంస్కారం నాకు ఉంది అని ఘాటుగా సమాధానం చెప్పింది జానకి. ఆమె మాటలకు శివ ముఖం మాడిపోయింది. కాలేజ్ రాగానే అక్కడ ఆపాడు. ఆమె కోపంగా కారు డోర్ తీసుకుని గట్టిగా తన్నినట్టు డోర్ వేసి గబగబా లోపలికి వెళ్ళిపోయింది జానకి. ఆ రోజు తన కోపం అంతా కూడా సుధా దగ్గర చెప్పింది. తన ఫాస్ట్ లైఫ్ అన్న శివ గురించి, తను చేసిన మోసం, ఇంకా అతని స్వార్థం గురించి చెప్తూ మళ్ళీ ఎప్పుడు తన జీవితంలోకి ఎంటర్ అయ్యాడు అని చెప్పి బాధపడుతుంది. ఒకసారి ప్రసాద్కి ఫోన్ చేసి ఈ విషయం అంతా చెప్పొచ్చు కదా అని చెప్పింది సుధా. అవును చెప్పాలి, ఇప్పటికే పరిస్థితి చేయి దాటిపోయింది అని ప్రసాద్కి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పింది. అదంతా విన్న ప్రసాద్ కూడా ఆశ్చర్యపోయి, నేను పని మీద ఊరు వచ్చాను, 2 రోజుల్లో వచ్చేస్తాను, అప్పటి వరకు జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. ఫోన్ పెట్టేసిన జానకికి సుధా వైపు తిరిగి, అన్నయ్య ఊరు వెళ్ళాడంట, 2 రోజుల్లో వస్తాడంట, అప్పటి వరకు ఈ సిచ్యువేషన్ని మనం హ్యాండిల్ చేయాల్సిందే, తప్పదు అని అంది జానకి. పోనీ నేనేమైనా హెల్ప్ చేయనా అని అడిగింది సుధా. పర్లేదు సుధా, కానీ వాడు నా చుట్టుప్రక్కలే తిరుగుతూ ఉంటుంటే, వాడు డ్రైవింగ్ చేసిన కారులో నేను వస్తుంటే నాకు మాత్రం ఒళ్ళు మండిపోతుంది. కానీ ఎందుకు అదే కారులో వస్తున్నావు అని నువ్వు అడగవచ్చు. రామ్ గారు నాకు చెప్పారు, అయినా అది నా భర్త కారు, అందుకే వెళ్తున్నాను అని చెప్పింది జానకి. బాధపడకు జానకి, మంచి వాళ్ళకు ఎప్పుడు మంచి జరుగుతుంది. వాడు మళ్ళీ నీ జీవితంలోకి వచ్చి ఏదైనా తుఫాను సృష్టించాలని అనుకుంటున్నాడు. కానీ నువ్వు మాత్రం అస్సలు భయపడకు, నీ వెనక రామన్నయ్య ఉన్నాడు, అది గుర్తుపెట్టుకో చాలు అని అంది సుధా. హామ్ అని క్లాస్కి వెళ్ళిపోయారు ఇద్దరు. ఆ సాయంత్రం కాలేజ్ అయిపోయాక బయటికి వచ్చి కార్ కోసం కూడా చూడకుండా ఆటోలో ఇంటికి వచ్చేసింది జానకి. ఆమె కోసం కాలేజ్లో ఎదురు చూసి చూసి ఇంటికి వచ్చేశాడు శివ.
ఇంటికి వచ్చేసరికి ఆమె ఇంట్లో ఉంది. ఆమె దగ్గరకు కోపంగా వచ్చి, కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు నేను కార్ తీసుకువస్తానని తెలియదా? నీ ఇష్టం వచ్చినట్లు ఇంటికి వచ్చేస్తే నేను పిచ్చోడిలాగా నీ కోసం అక్కడ ఎదురు చూస్తూ కూర్చున్నాను అని అన్నాడు అతను కోపంగా. నీ యజమాని భార్యతో ఇలాగే మాట్లాడతావా నువ్వు? నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. అయినా ఇంట్లోకి వచ్చే ముందు పర్మిషన్ అడిగి రావడం తెలుసుకో. ఆ మేనర్స్ అయినా నేర్చుకో. బయటకు నడువు మర్యాదగా అని ఆ కోపంగా అనేసరికి అతను బయటకు వెళ్ళాడు విసురుగా. రామ్ ఇంటికి వచ్చాక తాడోపేడో తేల్చేసుకోవాలి అని అనుకుంది. అతను ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అడగాలి అనుకుంది. కానీ ఆ రోజు నుంచి రామ్ సరిగ్గా టైంకి ఇంటికి రావడం లేదు. ఇంట్లోనే సరిగ్గా భోజనం చేయడం లేదు. ఇంట్లో అన్ని కార్లు ఉన్నా కానీ ఆమె ఆటోలో వెళ్ళి ఆటోలో వస్తుంది రోజు. ఒకరోజు ఆమె కాలేజ్ నుంచి వచ్చేశాక వంట పూర్తి చేసుకుని బుక్స్ ముందు వేసుకుని చదువుకుంటుంది. అప్పుడు లోపలికి వచ్చాడు శివ. నువ్వు ఆ రోజు ఎందుకు అలా చేసావో నాకు అర్థమయ్యింది. ఆ రోజు నా కోసం బస్టాండ్లో ఇలాగే చాలాసేపు ఎదురు చూసి ఉంటావు కదా, అందుకనే ఆ బాధ నాకు తెలియాలని ఆ రోజు ఇలా చేశావు అంతే కదా. నీ గురించి నాకు తెలియదా? నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో అన్నాడు ఆమె దగ్గరకు వస్తూ శివ. అక్కడే ఆగు, ఇంకొక అడుగు ముందుకు వేశావు అంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. అసలు ఎందుకు వచ్చావు ఇంట్లోకి? మళ్ళీ నా జీవితంలోకి ఎందుకు రావాలి అని అనుకుంటున్నావు? నువ్వు గడిచిపోయిన గతం, అది కూడా చేదు గతం. దానిని నేను మళ్ళీ తలుచుకోవాలి అని అనుకోవడం లేదు. అన్నీ మర్చిపోయి నా జీవితాన్ని మళ్ళీ సంతోషంగా మొదలు పెడదామని అనుకుంటున్నాను. ఎందుకు మళ్ళీ నన్ను వెతుక్కుంటూ వచ్చావు? సిగ్గులేదా నీకు అని కోపంగా తిట్టింది జానకి. ఆ మాటకి అతనికి కోపం వచ్చి, నేనేం సిగ్గులేక మళ్ళీ నీ దగ్గరకు రాలేదు. నీ మొగుడే నన్ను ఎక్కడికి పిలిపించాడు. నేను దుబాయ్లో ఉంటే అక్కడి నుంచి పిలిపించాడు అని చెప్పాడు. ఏంటి, రామ్ గారు నిన్ను కావాలని పిలిపించారా? ఇప్పటి వరకు చిన్న డౌట్ ఉండేది, ఇప్పుడు అది క్లారిటీ అనిగా తెలిసిపోయింది. రామ్ గారు నిన్ను అక్కడి నుంచి ఎందుకు పిలిపించారు?